సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ Archbishop Doctor Joshua Daniel Chegudi, national president, Guntur జిల్లా నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు నంద్యాల జిల్లా నందికొట్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల మారుతి నగర్లో గల బైబిల్ మిషన్ చర్చి ప్రాంగణంలోనికి గడిచిన డిసెంబర్ 25వ తారీఖున ఆ నందికొట్కూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ తాగి అర్ధరాత్రులు మందిరంలోనికి వచ్చి కోర్టులో ఉండా, కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ ఉండా, గౌరవ హైకోర్టులో ఎవరైతే బాధితులు చర్చి సంబంధంలో ఉండారో వారికి అనుకూలమైన తీర్పులుండా ఈ CI గారు తాగి దేవుని ప్రాంగణంలోనికి అక్రమంగా దౌర్జన్యముగా జొరబడి బాధితులను భయభ్రాంతులకు గురి చేశారు. ఈరోజు ఈ CI గారి ఆగడాలు అక్కడ గ్రామ ప్రజలు, ఆ ప్రాంత ప్రజలు ఇచ్చిన సమాచారాన్ని బట్టి భయంకరంగా వచ్చిన బాధితులను దోచుకోవటం, బాధితులకు అన్యాయం చేయటం, లంచాలు దోచుకొని లంచగొండి మత్తులో ఒక దుర్మార్గాలకు పాల్పడుతున్నారని అక్కడున్న బాధితులు ఆరోపిస్తున్నారు. ఒకసారి ఈరోజు ఏం జరిగిందో కనుక్కుందామా. వందనాలు అమ్మా, ఏం జరిగింది?
సార్, ఈరోజు సార్ ఆరాధన, ఉదయం ఆరాధన జరుగుతుంటే సార్ 10 గంటలకు సార్ నాగన్న కొంతమంది సార్ వచ్చి ఆ జాలంగా నాగ సార్ మళ్ళీ ఒక 60-70 మంది వచ్చి సార్ చర్చి పనులన్నీ పలగొట్టి చేసి లోపలికి తెరబడి మమ్మల్ని కొట్టి చేసి సార్ కెమెరాలన్నీ పలగొట్టి సీసీ కెమెరాలన్నీ కట్ చేసి పంపించినారు సార్. వాళ్ళు మేము పోలీసులకు ఫోన్ చేస్తే సార్ సిఏ సార్ మమ్మల్ని చేస్తామని చెప్పి ఇది సార్ మమ్మల్ని సిఏ సార్ చాలా జిల్లా నందికొట్కూరు మాది బైబిల్ మిషన్ చర్చి సార్. మారుతి నగర్లో మేము 20 సంవత్సరాల నుండి చేసుకుంటున్నాం. మాకు బై రేట్ ఇచ్చినారు సార్. బై రేట్ ఇచ్చి చేసుకోమన్నారు సార్. మేము చేసుకుంటుంటే వాడు జాలంగా నాగన్న ఆ పేకాట రౌడీ సార్, వాడు స్థలాల కబ్జాదారుడు సార్. ఎన్నో రాత్రి పూట సార్ 8-9 గంటల సమయంలో సార్, మళ్ళా 10 గంటలకు కూడా మళ్ళీ చీట్ వేసుకొని వచ్చినారు సార్. మమ్మల్ని చర్చి పడగొడతామని, పోగులింత పడగొడతాము, మీరు ఈ స్థలం కాల్ చేయకపోతే అని ఆ రౌడీలను వెంట పెట్టుకొని వచ్చినారు సార్. ఆ రౌడీలను వాళ్ళందరూ సార్ వచ్చినారు సార్. రాత్రి అర్ధరాత్రి మా చర్చి మీద దాడి చేసినారు సార్. మేము వచ్చి కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీస్తలేరు సార్. ఈ రోజు మా చర్చి మీద దాడులకు కారణం సార్ సిఏ సారే సార్. మా చర్చిలకు ఈ గొడవలకు కారణం సిఏ సార్. సార్ పొద్దున కూడా సార్
ఎందుకని సిఐ గారి మీద ఎందుకు అంటున్నారు? సిఐ గారి ఈ గొడవలకు కారణం అని ఎందుకు అంటున్నారు?
సార్ సిఐ సార్ మేము కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదు, వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు. వాళ్ళు అన్నారు, వాళ్ళు మేము డబ్బులు ఇచ్చినామన్నారు. మరి సార్ ఏ సార్ ఎంత లంచం తీసుకుని ఉంటే మాకు ఈ రకంగా మమ్మల్ని హింసిస్తున్నాడు. పొద్దున వీడియోలు అన్ని తీసుకుని వచ్చి ఇక్కడ నిలబడినాం సార్. ఇక్కడ స్టేషన్ దగ్గరే ఉన్నాము, మేము మాట్లాడుతూనే ఉన్నాం, స్టేషన్ దగ్గర ఉన్నాము.
ఇప్పుడు
మేము వీడియో మాట్లాడి మా చెల్లెలు కొంచెం ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారు సార్. అలాగే హైకోర్టులో కూడా మాకు చివరికి ఇచ్చారు సార్. వాళ్ళు రాకూడదని వాళ్ళ మీద కేసు కూడా కట్టారు సార్. అయినా సార్ వాళ్ళు ఇట్లా అధికారులు సిఐ సార్ పేరు చెప్పుకొని ఇప్పుడు మాటి మాటికి మా పైన దాడి చేస్తున్నారు సార్.
విన్నారు కదండి. ఇప్పుడు బాధితురాలు చెప్పిన కథనం ప్రకారం గత 18 సంవత్సరాల నుండి నందికొట్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మారుతి నగర్లో బైబిల్ మిషన్ చర్చి ఉంది.
మమ్మల్ని సార్.
ఈ స్థలాన్ని ప్రస్తుత నంద్యాల గౌరవ ఎంపీ గారి మామయ్య తండ్రి గారు, టీడీపీ ఎంపీ గౌరవ ఎంపీ గారి యొక్క తండ్రి గారైన బైరెడ్డి గారు పెద్ద మనిషి చేసుకొని 18 సంవత్సరాల క్రితం వీళ్ళకి ఇవ్వటం, వీళ్ళు కొనటం అన్నీ జరిగినాయి. సాక్షాత్తు గౌరవ ఎంపీ గారు కమిషనర్ మున్సిపాలిటీ వారికి ఫోన్ చేసి, అది నేను ఇచ్చిన స్థలం వాళ్ళకి 18 సంవత్సరాల క్రితం నేను ఇచ్చాను, ఇప్పుడు ఎవరైతే ఏమో పేరు చెప్పిందో నాగన్న అనే వ్యక్తి గురించి కూడా గౌరవ ఎంపీ గారి తండ్రి గారు కూడా అతను క్యారెక్టర్ అని చెప్పారు అని చెప్పేది కూడా బాధితులు ఇప్పుడు మీరు విన్నారు. ఈ లంచగొండు సిఐ, నందికొట్కూరు లంచగొండి సిఐ, నిన్ను చట్ట పరిధిలో చట్టం ముందు నిలబెడతాం, నువ్వు సస్పెండ్ అయ్యేదాకా నీ లంచగొండు బతుకును బయటేస్తాం, నిన్ను చట్టంతోనే వేటాడి చట్టంతో బుద్ధి చెప్పే విధంగా ఇక్కడ నుంచి మా కార్యాచరణ చేస్తాం. అతి త్వరలో ఈ నెల 25వ తారీఖున చెలో నందికొట్కూరుకి పిలుపునిస్తున్నాను. అలాగే నంద్యాల జిల్లాలో ఉన్న పాస్టర్లు, క్రైస్తవులు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాస్టర్లు, క్రైస్తవులు అందరూ కూడా ఈ లంచగొండి, ఈ తాగుబోతు సిఐ అతన్ని సస్పెండ్ చేసేంత వరకు మనం అతని మీద మనం శాంతియుత న్యాయ పోరాటం చేద్దాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని తహతహలాడుతూ అహర్నిశలు కష్టపడుతూ ఈ వయసులో కూడా ఆయన ఎగబడి ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా, ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, కుటుంబాన్ని పక్కన బట్టి ప్రజల మధ్యకు వెళ్ళి ఏ విధంగా నిధులు తీసుకొచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి తాపత్రయపడుతూ ఉంటే వారి బాటల్లోనే లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఇతర గౌరవ ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు పనిచేస్తూ ఉంటే, ప్రజలకు చేరువ అవుతుంటే ఈ లంచగొండి సిఐ, ఈ నందికొట్కూరు లంచగొండి తాగుబోతు సిఐ, ఎందుకు తాగుబోతు సిఐ అంటున్నానంటే 2024 డిసెంబర్ 25న తాగి చర్చిలోకి వచ్చాడంటే ఈ తాగుబోతు CI వేసుకున్న యూనిఫామ్ చూస్తే కాళ్ళకు మొక్కేలాగా ఉండాలి. అది యూనిఫామ్ పవరు. ఆ యూనిఫామ్ ఉన్న గౌరవాన్ని తీసేస్తున్నాడు ఈ లంచగొండి తాగుబోతు నందికొట్కూరు CI. ఈ లంచగొండు తాగుబోతు CI నందికొట్కూరుని సస్పెండ్ చేయాలి. ఇతను చట్టపరిధిలో విడిచిపెట్టం. ఖచ్చితంగా గౌరవ అక్కడ ప్రిన్సిపాల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టుకు తీసుకెళ్తాం, గౌరవ హైకోర్టుకు తీసుకెళ్తాం. ఈ లంచగొండికి బుద్ధి చెబుతాం. గౌరవ న్యాయస్థానాలన్నా ఈ లంచగొండి CIకి భయం లేదు. ఇతనికి కావాల్సింది పేద ప్రజలను జలగలాగా పిండుకొని ఈ మాఫియాని పెంచి పోషిస్తున్న ఈ లంచగొండి CI అని ప్రజలందరూ చెబుతున్నారు. అని మీరే విన్నారు. ఇతడు పోయిన డిసెంబర్ 25కి యూనిఫామ్ వేసుకుని తాగి వచ్చాడంట ఈ తాగుబోతు CI. మా మనోభావాల్ని గాయపరిచాడు ఈ తాగుబోతు CI. ఈ నందికొట్కూరు తాగుబోతు CI, నందికొట్కూరు లంచగొండి CI, పేదలను దోచుకుంటున్న నందికొట్కూరు CI, ఆడపిల్లల మీద వాళ్ళ ధనమన ప్రాణాల మీద కించపరిచి మాట్లాడుతున్న ఈ లంచగొండి నందికొట్కూరు CI, ఈ దుర్మార్గుడు ఇతను సస్పెండ్ చేయాలి. ఇతని చట్టపరిధిలో మేము ఖచ్చితంగా ఎదుర్కొంటాం, ఎక్కడ దానికి వెళ్తాం. మాకు గౌరవ ఎస్పీ గారు అంటే నమ్మకం ఉంది. గౌరవ ఎస్పీ గారికి ఫోన్ చేస్తే పాప ఈరోజు అయితే మీట్ జరుగుతుంది, అంత బిజీలో ఉండి కూడా గౌరవ ఎస్పీ గారు స్పందించి మరి వారి తరపున ఎస్పీ గారి ఆఫీస్ నుండి ఒక సీఏ గారి ద్వారా ఫోన్ చేయించి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. ఈ లంచగొండి CI గురించి ఇదే మాటలు చెప్పాం. ఈరోజు అది కోర్టులో ఉంది. కోర్టులో తేలేదాకా న్యాయబద్ధంగా ఫైట్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు కోర్టుకు వెళ్ళినప్పుడు అవతల వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు కోర్టులో ఉన్నప్పుడు వెళ్ళి కోర్టులో సబ్మిట్ చేసుకోవాలి. గౌరవ కోర్టు ద్వారా న్యాయం పొందాలి. అది కోర్టు వారు నిర్ణయిస్తారు ఆ స్థలం ఎవరిది, ఎవరికి ఇవ్వాలనేది. గౌరవ హైకోర్టు వారు కూడా ఆదేశాలు ఇచ్చారు 2023లోనే. అలాగే 2024లో ఇంకో కేసు పెండింగ్ ఉంది ఈ చర్చి విషయమై. గౌరవ హైకోర్టులో ఒక కేసు అనుకూలంగా వీళ్ళకి తీర్పు వచ్చింది. మరొక గౌరవ హైకోర్టులో కేసు పెండింగ్లో ఉంది. తిరిగి ఇప్పుడు లోకల్ కోర్టులో వీళ్ళకి Nandikotkur principal junior civil judge కోర్టులో OS number 328/2021 కేసులో వీళ్ళకి ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఇన్ని ఉన్నా కానీ అలాగే ఎస్సీ కమిషన్ వారు ప్రొటెక్షన్ ఇవ్వమని లెటర్ ఇచ్చారు. మైనార్టీస్ కమిషన్లో కేసు ఉంది. అంటే ఈ లంచగొండి CI ఏం చేయాలనుకుంటున్నారు? వాళ్ళు ఒకళ్ళు ఒకరు తన్నుకొని చంపాలని చూసుకుంటున్నావా? ఇప్పుడు వాళ్ళకి చుట్టూరు ఉన్న ప్రాకారాల్ని పగలగొట్టించావు తాగుబోతు CI నువ్వు. ఇప్పుడు కోర్టులో ఎవరు ముద్దాయిలు అవుతారు? కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. వాళ్ళ ఆస్తులను జప్తు చేసే అవకాశం గౌరవ న్యాయస్థానానికి ఉంది. ఇప్పుడు ఆ ఫోటోలు వీడియోలు గౌరవ న్యాయస్థానం ముందు పెడతారు, వాళ్ళ ఆస్తులు జప్తు చేపిస్తారు. నువ్వు ఇప్పిస్తావు వాళ్ళ ఆస్తుల్ని?
నువ్వు ఎందుకని ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నావు? లంచగొండి CI, తాగుబోతు CI, మా మందిరంలోకి ఎందుకు తాగొస్తావు? నువ్వు హైందూ గుడిలోకి తాగెళ్తావా? ఒక మసీదులోకి తాగెళ్తావా? ఆడపిల్లల ధనమాన ప్రాణాలని కించపరుస్తున్నా లంచగొండి CI, Nandikotkur CI, నీతో మాట్లాడుతున్నా. ఒప్పుకున్నా, ఇప్పటికీ డిసెంబర్ నుంచి ఓర్చుకున్నాం. ఒక దైవజనుడిగా, ఒక క్రైస్తవ సంస్థ నాయకుడిగా క్షమించుకుంటూ వచ్చే 2 నెలల నుంచి నిన్ను క్షమించే కొద్దీ నీ లంచగొండి బుద్ధులు, నీ తాగుబోతు పనులు దినదినం పెరిగిపోతున్నాయి. నీకు ఆడపిల్లలు లేరా? నీకు ఆడపిల్లలు లేరా? నీ కూతురు లేరా? తల్లి లేదా? నీ సతీమణి లేదా? మీ అక్కలు లేరా? మీ చెల్లెలు లేరా? ఎందుకు ఇంత దుర్మార్గాన్ని దిగజారుతున్నావు? ఇంతకాడికి ఆ యూనిఫామ్ పక్కన పెట్టి చిప్ప తీసుకొని తిరుగు. ప్రజలను దోచుకొని ప్రజల దగ్గర లంచాలు తీసుకుని బ్రతకడం కన్నా ఆ గౌరవ యూనిఫామ్, ఆ సెల్యూట్ చేసి యూనిఫామ్ పక్కన పెట్టి చిప్ప తీసుకొని తిరుగు. తీవ్రంగా మేము ఖండిస్తున్న విషయాన్ని, మా మనోభావాలు గాయపడ్డాయి, మా గుండెల మీద తన్నాడు ఇతడు. పోయిన డిసెంబర్ నుంచి ఈ లంచగొండి, తాగుబోతు CI పని చేస్తున్నాడు. అంటే పోయిన డిసెంబర్ 25 అంటే ఎప్పుడండి? జనవరి 25 అయిందా? నెల అయిపోయిందా? మరి ఈ ఫిబ్రవరి నెల వచ్చిందా? దాదాపు ఓర్చుకున్నాం. గడిచిన 10 రోజుల క్రితం మరొక ఒకటి జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి. ఏంటి ఈ దుర్మార్గం? ఏమిటి దుర్మార్గం? ఖచ్చితంగా ఈ 2025వ తారీఖున ఫిబ్రవరి నెల 25వ తారీఖు చెలో నందికొట్కూరు ఈ లంచగొండి తాగుబోతు CIని సస్పెండ్ చేసేంత వరకు శాంతియుత న్యాయ పోరాటాన్ని పిలుపునిద్దాం. ఖచ్చితంగా నంద్యాల చెలో నంద్యాల వెళ్దాం, గౌరవ ఎస్పీ గారి దగ్గరికి వెళ్దాం. నంద్యాల నడిబొడ్డులోనే ఈ లంచగొండి ఈ తాగుబోతు CI బండారాన్ని బయట పెడదాం. ఇప్పటికీ కేసు కట్టలేదంట. ఏమంటే చుట్టూరు ప్రాకారాలు పగలగొట్టారు, సీసీ కెమెరాలు ధ్వంసం చేశారంట. ఏమిటి ఈ అమానుష్యం? ఏమిటి ఈ దుర్మార్గం? ఏమిటి? ఎటు పోతుంది? ఎటు పోతున్నారు? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చంపుకోవాలా? ఈ లంచగొండి CI ఇతను క్రైస్తవ వ్యతిరేక అయి ఉంటాడు. అయితే మందిరాలంటే ఇతను గిట్టలు ఉండదు, ఒక మతోన్మాదంతో నిండి ఉన్నాడేమో ఒకవేళ అని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఈ విషయంలో వాళ్ళకి న్యాయం జరగకపోతే ఖచ్చితంగా చట్ట పరిధిలోనే, చట్టం అనే రాజ్యాంగం అనే కొంకితో ఈ లంచగొండిని కాళ్ళకి వేసి ఆ రాజ్యాంగం అనే కొంకితో లాక్కొని వస్తాం వీళ్ళని. ఏ పొద్దాకలా వారానికి ఆదివారం వస్తే ఈ న్యూసెన్స్ చేతగానోడు నువ్వు. ఉన్నత స్థాయి అధికారులు ఎలా ఉన్నారు చూడండి. ఉన్నత స్థాయి అధికారులు, నీలాంటి దిగువ స్థాయి అధికారులు ఎలా? ఆ వీడియో ఉంది కదమ్మా.
ఉంది సార్, వీడియో ఉంది సార్.
ఆ వీడియో పెట్టు. రేపు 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 చెప్తాను నేను, చట్టపరంగా వెళ్దాం, మీరేం భయపడొద్దు. ఒకవేళ వాళ్ళు ఈ లంచగొండి సిఐ, ఈ తాగుబోతు సిఐ అండదండలతో వాళ్ళు వచ్చినా వాళ్ళ అమాయకులు, వాళ్ళ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ లంచగొండి సిఐ వాళ్ళు రెచ్చగొట్టి పంపుతున్నాడు. చట్ట పరిధిలో ముందుకు వెళ్దాం, గౌరవ న్యాయస్థానంలో వెళ్దాం, హైకోర్టు వారి దృష్టికి తీసుకువెళ్దాం, చట్టం ఎలా చెబితే అలా ముందుకు వెళ్దాం. ఎవరు కూడా తొందరపడి చట్టాన్ని చేతిలో తీసుకోవద్దు, చట్టానికి లోబడదాం. సరేనమ్మా?
న్యాయం చేయండి సార్. సార్ మాకు వాళ్ళ వల్ల
మీకే ప్రాణహాని జరిగినా ఈ లంచగొండి, తాగుబోతు నందికొట్కూరు సీఐనే కారణం, ఓకేనా?
మాకు ఏం జరిగినా సార్ సీఏతోనే సార్. మేము
అవును, మొన్న మీరు సిఐ మీద కంప్లైంట్ ఇవ్వలేదు పోలీస్ స్టేషన్లో?
మాకు సీఏ సారే సార్.
మొన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదా?
సార్
సిఐ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదా?
కంప్లైంట్ వాళ్ళ ఈ సిఐ మీద ఇవ్వలేదు సార్.
అవును, మొన్న రిజిస్టర్ పోస్ట్ చేసామన్నారుగా.
రిజిస్టర్ పోస్ట్ కంప్లైంట్ ఇస్తే సార్ తీసుకోలేదు సార్. 2 సార్లు వెనక్కి పంపించినారు సార్.
చూశాడా ఈ లంచగొండి తాగుబోతు సిఐ? ఈ లంచగొండి తాగుబోతు సిఐ చర్చిలోకి అక్రమంగా దౌర్జన్యంగా దుమ్మిగా తాగి జ్వరబడింది. ఇతను అక్రమాలు వీడియోల రూపంలో తీస్తే అవన్నీ ఆధారాలు పెట్టి ఇతనికి రిజిస్టర్ పోస్ట్ చేస్తే రిజిస్టర్ పోస్ట్ రిజెక్ట్ చేశాడు ఈ తాగుబోతు లంచగొండి సిఐ. ఈ దుర్మార్గాల అక్రమ సిఐ ఇతను, నందికొట్కూరు సిఐ. రేపు రేపు నేను చెప్తాను ఏం చేయాలో, ఓకేనా? మీరేం భయపడొద్దు. అలాగే ఆడున్న గ్రామ ప్రజలు కూడా సామరస్యతంగా వెళ్ళండి. గౌరవ న్యాయస్థానంలో ఉంది. న్యాయస్థానంలో ఉన్నప్పుడు మనం కొట్టుకుంటాం వల్ల, తిట్టుకుంటాం వల్ల సమస్య పరిష్కరించబడదు. ఆ న్యాయస్థానంలో తేలే వరకు ఉండండి.
వాళ్ళే సార్, వాళ్ళే వచ్చి
నేను అందరికీ చెప్తున్నానమ్మా, మీకైనా వాళ్ళకైనా.
సార్.
గౌరవ న్యాయస్థానంలో ఉన్నప్పుడు చట్టాన్ని మన చేతిలో తీసుకోకూడదు, చట్టాన్ని అతిక్రమించవద్దు. మీకు తెలుసో తెలీదో, ఇప్పుడు మీరు వెళ్ళారు, ఆ వీడియోలు ఫోటోలు ఉన్నాయి, అవి తీసుకొని గౌరవ న్యాయస్థానంలో వేస్తే మీ ఆస్తులు జప్తు చేసే అవకాశం ఉండిద్ది తెలుసా? అది ఎంత పెద్ద నేరమో తెలుసా? ఏదైనా సామరస్యతంగా కూర్చొని మాట్లాడుకోవాలి. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ఏమిటి, ఈ లంచగొండు కొంతమంది అధికారులు చేస్తున్న పనులు ఏమిటి? మా మందిరంలోకి తాగెళ్ళొస్తావండి నువ్వు? ఒక మసీదులోకి తాగెళ్తావా? ఒక హైందవ దేవాలయం తాగెళ్తావా? ఏ మేమేం అనమానే శాంతి కాముకమనే? మమ్మల్ని అంటే ఓర్చుకుంటాం, కానీ మా దేవుని దేవాలయాన్ని అపవిత్రపరుస్తూ ఉంటే లంచగొండి సిఐ చట్ట పరిధిలోనే రాజ్యాంగంతో నీకు బుద్ధి చెబుతాం. మేము కొట్టం తిట్టం, అవసరమైతే నీ పక్షాన మేము మోకరించి ప్రార్థన చేస్తాం. కానీ చట్ట వ్యతిరేకం చేస్తే చట్టం అనే కొంకింతో, చట్టం అనే రాజ్యాంగంతో మాత్రం రాజ్యాంగంతో కాళ్ళు పట్టుకుని వస్తాం. చట్టాన్ని పాటించే వాళ్ళకి కాళ్ళకు మొక్కుతాం, చట్టాన్ని అతిక్రమించే వాళ్ళకి రాజ్యాంగం అనే కొక్క్యంతో కాళ్ళు పట్టుకుని లాక్కొని వస్తామని కూడా తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అతి త్వరలో ఈ ఫిబ్రవరి 25వ తారీఖున చలో నందికొట్కూరు కానీ నంద్యాల జిల్లా కానీ నేను చెప్తాను, మన వాళ్ళందరితో మాట్లాడతాను, ఆ నంద్యాల జిల్లా వాళ్ళతో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన క్రైస్తవ పెద్దలతో అందరితో కూడా మేము అందరం కూర్చొని మాట్లాడి ఒక డేట్ ఫిక్స్, ఆ డేట్ చెప్తాము. ఆ డేట్లో నందికొట్కూర నంద్యాల అనేది పిలుపునిస్తాము. కారణం ఏమిటంటే ఈ లంచగొండి CIని సస్పెండ్ చేయాలి, ఇదే మన నినాదం. ఇతడు శాంతి భద్రతలను కాపాడవలసిన వ్యక్తి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నాడు కాబట్టి ఇతని మీద చట్టపరంగా వెళ్లే విధంగా ముందుకు సాగుదాం. మీరు కంప్లైంట్ ఇచ్చారమ్మా ఈరోజు?
సార్ ఈరోజు కంప్లైంట్ ఇచ్చినాం సార్.
కేసు కట్టారా?
కేసు అదే సార్, ఎఫ్ఐఆర్ కాపీ మధ్యాహ్నం అట్లా ఇస్తా అన్నారు సార్. మళ్ళీ కొంచెం నాకు రమ్మంటున్నారు సార్.
మీరు వెళ్ళమాకండి, ఎఫ్ఐఆర్ ఇచ్చిందాక ఆడే ఉండండి.
అదే సార్, అందుకే సార్ ఈడే కూర్చున్నాం సార్. మాకు న్యాయం జరిగేంత వరకు ఈడే
మీరు ఎఫ్ఐఆర్ ఇచ్చేదాకా వెళ్ళమాకండి.
సార్. దాని విలువ సార్, కెమెరాలు అయితే కెమెరాలు పగలగొట్టినారు సార్. మేము డబ్బులు దాని విలువ కట్టియాలి కదా సార్. మేము ఏదో చర్చికి వచ్చే కానుకగా సార్ మేము అవన్నీ చేసుకుంటే వాటన్నిటిని పలగొట్టి విలువైన వాటిని పలగొట్టిపోయినారు సార్.
సరే, ఇప్పుడు అవన్నీ రాయండి.
దానికి పోయినారు
మీ ఏదైతే వాళ్ళు గౌరవ కోర్టులో ఉందో ఆ కేసు నెంబర్ రాయండి, గౌరవ హైకోర్టులో ఉన్న కేసు నెంబర్ రాయండి, ఎవరెవరు అక్రమంగా దౌర్జన్యంగా దుమ్మిగా జొరబడ్డారో వారి పేర్లు రాయండి, ఏమేమి ధ్వంసం చేశారో అవన్నీ రాయండి.
సార్. సార్
ఓకేనా?
సార్ సరే సార్.
మీకు జరిగిన అన్యాయం రాసి కంప్లైంట్ ఇచ్చే ముందు అది ఫోటో తీసుకోండి.
సార్
రేపు మీరు గౌరవ ఎస్పీ గారిని కంప్లైంట్ చేయండి, తర్వాత గౌరవ మెజిస్ట్రేట్ వారి దగ్గరికి వెళ్ళండి.
సార్
అది సరేనా?
సరే సార్.
ఈ CI గారి మీద కంప్లైంట్ చేయండి.
కంప్లైంట్ చేస్తాం సార్, సార్ మీదనే ఇచ్చేస్తాం సార్.
అది సరే మరి, వందనాలమ్మా.
సార్ సార్
ధైర్యంగా ఉన్నాను, ఏం కాదు. మీకు ఏది జరిగినా ఈ లంచగొండి CIనే.
సరే
ఇంకా.
సార్.